హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలామంది ఇంట్లోకి మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం అక్క, ఎలాంటి మిషన్ తీసుకోవాలి, ఏ మిషన్ అయితే బాగుంటుంది అని అడుగుతున్నారండి. ఎలాంటి మిషన్ తీసుకోవాలి, ఏ మిషన్ తీసుకోవాలి అనేది పక్కన పెడితే అసలు మనం తీసుకోవాలనుకున్న మిషను ఎంతవరకు ఉపయోగించుకోవాలనుకుంటున్నాము అనేది ముందు గుర్తుపెట్టుకోవాలండి. అంటే చాలామంది ఎక్కువగా బయట స్టిచ్ చేయించుకుంటూ ఉంటారు. అలా స్టిచ్ చేయించుకుంటూ ఏదైనా కొత్త డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు, టాపులు లాంటివి తీసుకున్నప్పుడు జస్ట్ వాటిని ఏదో సైజ్ చేసుకోవడం కోసం, కొత్త బెడ్షీట్లకి ఏదైనా పిల్లో కవర్స్ కుట్లు వేయడం కోసం, ఇలా ఏదైనా చిన్న చిన్న వాటి కోసం, చిన్న చిన్న స్టిచ్ చేసుకోవడం కోసం మాత్రమే మాకు మిషన్ కావాలి అనుకుంటే కనుక నార్మల్గా చిన్న మిషన్స్ తీసుకోవచ్చండి. మరీ ఇంత 15,000 10,000 అవసరం లేదు. లేదు మేము ఎఫర్ట్ చేయగలం, మిషన్గా పెట్టిన డబ్బులేవి మాకు పెద్ద ఇది కాదు అనుకుంటే తీసుకోవచ్చు. కానీ మనం మిషన్ తీసుకునేటప్పుడు ఇంత అమౌంట్ పెట్టాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు ఇలా వీటి కోసం మాత్రమే అయితే కనుక ఇలా తక్కువ మిషన్ తక్కువ రేట్లో తీసుకోవచ్చండి నార్మల్ మిషను. అలా కాదు, మేము తీసుకునే మిషను మొత్తం అన్నీ స్టిచ్ చేసుకుంటాం, శారీ ఫాల్స్ కానీ, లైనింగ్లు కానీ, సారీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇలా ప్రతీది మాకు సంబంధించిన ప్రతీది మేమే స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నాము అనుకుంటే మాత్రం ఈ మిషన్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మిషన్ కాస్ట్ వచ్చి నాకు 14,500 పడింది. అలాగే ఇది ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను రెండిట్లోనూ అవైలబుల్గానే ఉంటుందండి. నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను. మాకు అస్సలు స్టిచ్చింగ్ రాదు, మిషన్ తీసుకోవాలనుకుంటున్నాము, ఈ మిషన్ తీసుకోవచ్చా, ఈ మిషన్ తీసుకున్న తర్వాత కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ మిషన్ మీద స్టిచ్చింగ్ నేర్చుకోవడం ఈజీయేనా అనుకుంటే కనుక నేర్చుకోవచ్చండి. అలాగా ఉన్న వాళ్ళైనా ఈజీగా నేర్చుకోవచ్చు, తీసుకోవచ్చు. సో మీరు వాడేటటువంటి పర్పస్ని బట్టి మిషన్ కాస్ట్ అనేది డిసైడ్ చేసుకోండి. చిన్న మిషన్స్ అంటే మళ్ళీ మనకి మామూలుగా యాడ్స్లు అవి చూపిస్తూ ఉంటారు కదా, మనకి హ్యాండ్తో క్యారీ చేసే అలా ఉంటాయి, మరీ చిన్నగా ఉంటాయి, 3500 అలా ఉంటాయి. అవి అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే అవి అసలు ఒక 1 మంత్ కంటే ఎక్కువ పనిచేయవు. థిక్గా ఉన్న క్లాతుల పైన మనకి కుట్టు అనేది పడదు. అవి జస్ట్ మనకి షో ఆఫ్కే పనికొస్తాయి తప్ప రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి పనికిరావు. కానీ ఇప్పుడు మనం ఎలాంటి మిషన్ తీసుకోవాలి అని అడుగుతున్నారు అన్నాను కదా, మీరు ఎలాంటి మిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి అయితే మీరు ఎక్కువగా యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేస్తే తెలుస్తుంది. అంటే మీరు పెట్టే బడ్జెట్ ఏంటి అనే దాన్ని బట్టి ఫస్ట్ మీరు మీషోలో కానీ లేకపోతే అమెజాన్లో కానీ ఇలాగా ఫ్లిప్కార్ట్లో కానీ మీరు మామూలుగా సెర్చ్ చేసుకుంటే తెలుస్తుంది. అలా కాకుండా మీరు ఎక్కడైతే స్టిచ్చింగ్ చేయించుకుంటారో ఏ బొటిక్స్లో కానీ షాప్స్లో కానీ వాళ్ళని అడగండి, వాళ్ళకి మిషన్స్ మీద ఐడియా ఉంటుంది. ఇదంతా కాదు అనుకుంటే మిషన్స్ ఉండే షాప్స్ ఉంటాయి కదండి, షాప్కి వెళ్ళి సో మేము ఈ కాస్ట్లో మాకు ఈ కాస్ట్లో కావాలి, మాకు ఈ పర్పస్ అనేది ఈ పర్పస్లో కావాలి అని అడిగితే వాళ్ళ కాస్ట్ ప్లస్ మిషను గురించి వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు ఏ మిషన్ తీసుకోవాలి అనేది. అంతే తప్ప మామూలుగా ఇలాంటి వీడియోస్ అన్నీ చూసి మిషన్ బాగుంది కదా అని మీరు కుట్టుకోని పక్షంలో, మీరు పెద్దగా వాడని పక్షంలో అంతంత కాస్ట్ పెట్టి మిషన్ అనేది తీసుకోవడం వేస్ట్ అండి. సో మిషన్ తీసుకునే ముందు మీరు ఇవన్నీ ఒకసారి ఆలోచించుకుని అప్పుడు మీకు ఏది బెటర్గా ఉంది అనుకుంటే అప్పుడు ఆ మిషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిషన్ ఎవరు తీసుకోవచ్చు అని నేను చెప్తాను అంటే కనుక అన్నీ మీరే స్టిచ్ చేసేసుకుని స్టిచ్చింగ్తో పని లేకపోయినా కానీ స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండి మేమే నేర్చుకుని మేమే కుట్టుకుని మేమే చేసుకుంటాము. ఈరోజు మేము దీని మీద ఒక రూపాయి పెట్టినా సరే తర్వాత దాని మీద మేము మొత్తం మా పనులన్నీ మేము చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే మాత్రం బిందాస్గా ఈ మిషన్ తీసుకోవచ్చండి. నేనైతే నా వరకు నా డ్రెస్సులో, నా శారీస్, నా బ్లౌజులు ఎప్పుడైనా మా పాప కోసం నేర్చుకోవడం కోసం నేను ఖచ్చితంగా ఇంకా బయటకైతే వెళ్ళకూడదు అని నిర్ణయించుకుని తీసుకున్న మిషన్ అండి ఇది. సో అంత ఖచ్చితంగా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే అంత అమౌంట్ పెట్టవచ్చు. నేను తీసుకునేది 1 ఇయర్ మీద ఒక 3 months 5 months 4 months ఎక్కువైంది. ఈ 1 ఇయర్ నుంచి కూడా నేను నావన్నీ నేనే స్టిచ్ చేసుకున్నానండి. మనం బయట ఏమి స్టిచ్ చేయకుండా మనవి మనమే స్టిచ్ చేసుకున్నా సరే మిషన్ మీద పెట్టినటువంటి అమౌంట్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు అనమాట. సో మీరు మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇటువంటివన్నీ ఆలోచించుకుని అప్పుడు ఏ మిషన్ తీసుకోవాలి అనే దాన్ని బట్టి తీసుకోండి తప్ప ఎవరో ఫ్రెండ్స్ తీసుకున్నారనో, రిలేటివ్స్ తీసుకున్నారనో, తెలిసిన వాళ్ళు తీసుకున్నారనో, ఆ మిషన్ బాగుందన్నారనో వెళ్ళి తీసేసుకోవడం కాదు. అసలు మీ పర్పస్ ఏంటి, మీరు ఎంతవరకు స్టిచ్ చేస్తారు, మీరు జాబ్ చేస్తారా లేకపోతే ఏంటి, మీకు ఎంతవరకు అవసరం, ఎంత అమౌంట్ పెడితే బెటర్గా ఉంటుంది, పెట్టిన అమౌంట్కి మిషన్ ఎంతకాలం వస్తుంది, ఇలాంటివన్నీ చూసుకోవాలండి. నేను వాడి ఈ మిషన్ 1.5 ఇయర్ అయినా కూడా నాకు కొన్ని కొన్ని మిషన్కి సంబంధించిన వీడియోస్లో నాకు ఒకసారి కామెంట్ వచ్చిందనమాట. ఒకటే వీడియో కింద 2 కామెంట్స్ వచ్చినాయండి. ఒక ఆవిడైతే 14 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారంట, ఒక ఆవిడైతే 10 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారంట. నేను 1 ఇయర్కే చాలా బెస్ట్ మిషన్ అని చెప్పాను. వాళ్ళైతే అన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నా కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా the best అనే చెప్పారండి. సో ఈ మిషన్ అయితే మాత్రం బాగుంటుంది. కాకపోతే మీ పర్పస్ ఎంతవరకు ఉందనేది మాత్రం ఆలోచించుకుని మిషన్ అనేది తీసుకోవాలండి. సో మిషన్కి సంబంధించి ఇంకేమైనా కామెంట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.